ఇది సంపదల రూపంలో మాటి మాటికి ఎవడు కలిగేవాడు, ఎవడు కలిగిస్తున్నాడు, అటువంటి పునర్వసవే నమో నమః నమస్కారం చేసుకుంటూ ఆయనే చెప్పాడు, పునః పునః వసిస్తాను, వస్తాను, ఉంటానట్టుగా సంభవామి యుగే యుగే. అందుకు పునర్వసు నామానికి అర్థములు చెప్తూ ఉపేంద్రో వామన ప్రాంశు రమోఘర్ష చురుర్జిత అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. శ్రద్ధగా వింటున్నవాడు నిద్రాళువులను వదిలేయండి, వాళ్ళు బ్రతుకంతా తమస్సుతోనే పోగుతుంది. భగవంతుడు ఇదంతా నటనే వాళ్ళకి. శ్రద్ధగా వినే వాళ్ళకి మాత్రం ఎంత అందమైన వరుస అండి విష్ణు సహస్రనామాలకు. అయ్యో, what a beautiful poetry Vishnu Sahasranamam. Punarvasu అంటే అదితి దేవతాక నక్షత్రం అన్నాం. అదితి నక్షత్రంలో అంటే అదితి దేవతకి సంతానంగా కలిగిన వాడు నారాయణుడు. మొట్టమొదటి ఏ రూపంతో కలిగాడు? వామన రూపంతో. తర్వాత మళ్ళీ అదితి కశ్యపులు భూమి మీదకి వచ్చినప్పుడు రాముడుగా, కృష్ణుడుగా, ఇవన్నీ తర్వాత విషయములు. అదితి కశ్యప తనయుడు కదా. అందుకే పునర్వసు నామం తర్వాత వచ్చిన నామములన్నీ వామనావతారం గురించి చెప్తున్నాయి. విష్ణు సహస్రంలో లేని అవతారము లేదు, ఇదొక రహస్యం. కొన్ని నామాల్లో కొన్ని అవతారములు గుంపుంటాయి. ఆ అవతారములు ఆ నామాల గుత్తి తీసుకుంటే గుత్తి, మనం లలితా సహస్రం చెప్పినప్పుడు కూడా గుత్తులు నామాలు అన్నాం, విష్ణు సహస్రంలో గుత్తులు నామాలే. కొన్ని నామాలు వరుసగా ఒక అవతారాన్ని చెప్తాండి. ఇందాక మీరు జాగ్రత్తగా వింటే వేదో వేద వేదవిధేయంగో నుంచి చతుర్భుజ వరకు మొత్తం వేదస్వరూపంగా చెప్పుకున్నాం. అంటే వేదనామాలు గుత్తి అది. ఇప్పుడు వచ్చిన గుత్తి వామనావతారం ఇందులో కనబడుతుంది. వామనుడు అవతరించి చేసిన పనంతా ఈ నామాల్లో చెప్పేశారు చూడండి. ఉపేంద్ర, వామనుడు ఎలా అవతరించారంటే అదితిదేవికి పుత్రుడిగా కలిగాడు. అప్పటికే అదితిదేవికి కొడుకులు ఉన్నారు. అందులో పెద్ద ఆయన పేరు ఇంద్రుడు. తర్వాత ఈయన వచ్చాడు, అంటే కొడుకుగా కలిగాడు కనుక ఉపేంద్ర. ఎందుకు వచ్చాడు? ఇంద్రుడికి మూడు లోకాలు జాగ్రత్తగా చూసుకుని పనప్ప చెప్పాడు. ఆయన విష్ణువిచ్చిన శక్తితో చేస్తున్నాడు. కానీ ఈ శక్తిని మించిన శక్తితో బలిచక్రవర్తి వచ్చిన తర్వాత అతడి శక్తి తగ్గిపోయింది. అయితే ఆయనకు ఊరికనే పనప్ప చెప్పడం కాకుండా గమనిస్తుంటాడు ఆయన దగ్గరుండి. కనుక ఉపసమీపే ఇంద్రస్య సమీపే వర్తతే, ఇంద్రుడు దగ్గరే ఉంటూ గమనిస్తున్నాడు. అందుకు ఉపేంద్ర ఆ దగ్గరగా వచ్చి ఇంద్రుడిని కాపాడడం కోసమని అవతరించాడు. స్వామి మాట ఇచ్చాడు, ఉపసమీపే ఉపగత అంటే ఎప్పుడు దగ్గరుండి నీకు గమనిస్తాను, నీకు శక్తినిచ్చేవాడు నేను, దగ్గరుండే ఇస్తాను, నీకేమైనా తేడా వస్తే నేను చూసుకుంటానని చెప్పాడు. అలా గమనిస్తాడు కనుక ఉపేంద్రుడు. ఎప్పుడు ఇంద్ర సమీపంలో ఉంటూ గమనించుకునేవాడు ఒక అర్థము. ఇంద్రుడికి తమ్ముడుగా కలిగాడు గనక ఉపేంద్రుడు. అలా ఉపేంద్రుడైన వాడి పేరేమిటి? వామనుడు. అందుకు ఉపేంద్రుడు వామనుడయ్యాడు. అయితే ఇక్కడ ఉపేంద్రుడు అంటే ఉపరాష్ట్రపతిలాగా ఉపేంద్ర అని మీరు అర్థం చెప్పవచ్చు. కానీ దగ్గరుండి గమనించుకున్నవాడు ఎంత గొప్పవాడండి.
అందుకే ఉపేంద్ర మాటకి గొప్ప అర్థం హరివంశంలో కనబడుతుంది. హరివంశం అంటే కృష్ణ కథే, మరొకటి కాదు. అక్కడెక్కడ కనబడుతుందంటే కృష్ణ పరమాత్మ గోవర్ధనగిరిని ఎత్తుతాడు. ఈ కథ అందరికీ తెలిసినదే కదా. గోవర్ధనగిరి ఎత్తడం ఎందుకు? ఇంద్ర గర్వభంగం. ఇంద్రుడి గర్వాన్ని పోగొట్టడానికి కదా గోవర్ధనగిరిని ఎత్తాడు. గోవర్ధనగిరిని ఎత్తే గర్వం పోయి బుద్ధొచ్చి దండం పెట్టాడు. ఇంద్రుడు పాదాల మీద పడి క్షమించమన్నాడు. అప్పుడు ఒక మాట అంటాడు, మమ ఉపరి యథేంద్రస్త్వం స్థాపితో గోభిరీశ్వర ఉపేంద్ర ఇతి కృష్ణత్వాం గాస్యంతి భువి దేవతా. ఇది ఉపేంద్ర శబ్దానికి ఇంద్రుడిచ్చాడు ఈ నిర్వచనం. భారతంలో ఒక భాగమైన హరివంశంలో మనకు కనబడుతుంది. నేను ఇంద్రుణ్ణి, ఇంద్రుడంటేనే ప్రభువుని ఒక అర్థం. నా పై ఇంద్రుడివి నువ్వయ్యా అన్నాడు ఇక్కడ. నేను ఇంద్రుడిని అయితే నువ్వు ఇంద్రుడికే ఇంద్రుడివి కనుక ఉపరి ఇంద్ర. ఎందుకు ఉప అంటే సమీపము, ఉపరి అంటే పైన. నువ్వు మమ ఉపరి యథా ఇంద్ర, నువ్వు ఇంద్రుడికి పైన ఉన్నవాడు కనుక నిన్ను ఉపేంద్రుడు అంటారు అన్నాడు. ఇప్పుడు ఉపేంద్ర శబ్దానికి ఇంద్రుడే చెప్పుకున్నాడు, నాకు కూడా పైన ఉన్నవాడు కనుక నువ్వు ఉపేంద్రుడు అంటే. ఇక్కడ మళ్ళీ అదితిదేవికి కలిగాడంటే తమ్ముడు కదా, తమ్ముడు అంటే తగ్గిపోలేదు. అన్నని కాపాడడానికి అన్న కంటే ముందున్నవాడు మళ్ళీ వచ్చాడు. అది తెలుసుకోండి. ఇక్కడ వచ్చిన వాడెవడు? వామనుడు. పొట్టిగా వాడిగా వచ్చాడు. ఉపేంద్రో వామన. ఏం పొట్టివాడికి వచ్చిన పొట్టివాడిగా సెటిల్ అయిపోలేదు ఆయన. పొట్టివాడిగా వచ్చాడు దానం అడిగే వరకు, పుచ్చుకున్నాక పొడగరైపోయాడు. అది వెంటనే వామనుడు ప్రాంశు.